పాలకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. రెండు పర్యాయాలు నేను ఓటమి చెందాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాలకొండ నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. పాలకొండ నియోజకవర్గ ప్రజలకి, మీ అందరికీ ఒక బిడ్డగా, మీ కొడుకుగా, ఒక తమ్మునిగా, ఒక అన్నగా మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి. పాలకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించండి. పాలకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. నా గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పాలకొండ నియోజకవర్గ ప్రజలందరికీ పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి అభిమానులందరికీ కూడా పేరు పేరున నా తరపున మీ అందరికీ మిక్కిలి వినయపూర్వకంగా కోరుతున్నాను. మీ నిమ్మక జయకృష్ణ.